అందరికీ నమస్కారం. మనం మన ప్రజావాణి ఛానల్లో 25 పార్లమెంట్ స్థానాలలో ఏ పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నాయి అనేది విశ్లేషించుకుంటూ వీడియోలు చేస్తున్నాం. ఇప్పటికే 4 పార్లమెంట్ల గురించి విశ్లేషించుకున్నాం. ఎవరైనా ఆ వీడియోలు చూడకపోతే వీడియో లింకును డిస్క్రిప్షన్లో అందజేస్తాను, దయచేసి చూడండి. అలాగే 175 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఏ అభ్యర్థికి గెలుపు అవకాశాలు ఉన్నాయి అనేది కూడా విశ్లేషించుకుంటూ వీడియోలు మొదలుపెట్టాం. ఇప్పటికే రాప్తాడు గురించి విశ్లేషణ పూర్తి చేసుకున్నాం. ఈ వీడియోలో మనం ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని అద్దంకి నియోజకవర్గం గురించి విశ్లేషణ చూద్దాం. అద్దంకి నియోజకవర్గంలో సామాజిక రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉంటుంది. రెండు జాతీయ రహదారుల మధ్యలో ఉన్నటువంటి నియోజకవర్గం. దాదాపు దశాబ్దాల కాలంగా గొట్టిపాటి, కరణం, బాచీన వర్గాలదే ఇక్కడ ఆధిపత్యం. అద్దంకిలో 5 మండలాలుంటాయి. సంతమాగులూరు, బల్లికురవ, కొరిసపాడు, అద్దంకి, జేపంగులూరు. అందులోనూ అద్దంకి మున్సిపాలిటీగాను, రావినూతల, మేదరమెట్ల, ఏల్చూరులు 3 మేజర్ గ్రామ పంచాయతీలుగాను, మిగిలిన 101 గ్రామ పంచాయతీలుగాను ఉన్నాయి. రాజకీయంగా చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఇది. ఎందుకంటే 2016లో వైసీపీలో గెలిచి టీడీపీలోకి మారినటువంటి 23 మంది ఎమ్మెల్యేలలో 2019 జగన్మోహన్ రెడ్డి ప్రభంజనంలో ఒక్క గొట్టిపాటి మినహా అందరూ ఓడిపోయారు. దానికి కారణం అద్దంకి టీడీపీకి ఆయన బలం, ఆయనకి టీడీపీ బలం. రావాల్సిన వాడు రావాల్సిన టైంలో పార్టీలోకి వస్తే ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందనేది ఆ ఎన్నికల ఫలితాలు రుజువు చేశాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి కూడా అద్దంకి మీద స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఆ మాట సీఎం గారే చాలాసార్లు బహిరంగంగా కూడా చెప్పారు. బహుశా ఈ కారణంతోనే ఏమో మార్చి 3న మేదరమెట్లలో సిద్ధం సభ పెట్టబోతున్నారు. ఇక అద్దంకి నియోజకవర్గంలో సామాజిక వర్గాల సమీకరణలు చూసుకుంటే కమ్మ సామాజిక వర్గం గణనీయంగా 24%గాను, రెడ్డి 7%గాను, కాపులు 7%గాను, యాదవ 5%గాను, ఇతర అన్ని బీసీ కులాలు 19%గాను, ఎస్సీలు 21%గాను, ఎస్టీలు 4%గాను, ముస్లింలు 2%గాను, ఆర్యవైశ్యులు 2%గాను, తక్కిన ఇతర అన్ని కులాలు 6 నుంచి 8%గాను ఉంటాయి. ఈ నియోజకవర్గ ఆవిర్భావంలో మొదటి ఎమ్మెల్యే అయిన నాగినేని వెంకయ్య గారి దగ్గర నుంచి ఇప్పటి గొట్టిపాటి రవికుమార్ గారి దాకా ఒక్కరు మినహా తక్కిన అందరూ కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలే గెలుస్తూ వస్తున్నారు.
ఇక గత 3 ఎన్నికల ఫలితాలు చూసుకుంటే 2009లో కాంగ్రెస్ నుంచి గొట్టిపాటి రవికుమార్ గారు 15,000 పైచిలుకు మెజారిటీతో కరణం బలరామకృష్ణమూర్తి గారి మీద గెలవడం జరిగింది. 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గొట్టిపాటి రవికుమార్ గారు 4,000 పైచిలుకు మెజారిటీతో కరణం వెంకటేష్ మీద గెలవడం జరిగింది. 2019లో తెలుగుదేశం పార్టీ నుంచి గొట్టిపాటి రవికుమార్ గారు 13,000 ఓట్ల మెజారిటీతో బాచిన చెంచుగరటయ్య గారి మీద గెలవడం జరిగింది. అర్థమైంది కదా, ప్రత్యర్థి ఎవరైనా ఏ పార్టీ వారైనా గెలిచే అభ్యర్థి మాత్రం గొట్టిపాటి రవికుమారే. ఇక ప్రస్తుత పరిస్థితుల ప్రకారం అద్దంకి, కొరిశపాడు మండలాలలో టీడీపీకే పట్టు ఎక్కువగా ఉంది. మారుతున్న అన్ని సమీకరణాల వలన బల్లికురవ, సంతమాగులూరు, జే పంగులూరు మండలాలు కూడా టీడీపీకే ఎడ్జిగా ఉన్నాయి. ఇక అభ్యర్థుల వివరాల్లోకి వెళ్తే గొట్టిపాటి రవికుమార్ గారి కుటుంబం 40 ఏళ్లుగా రాజకీయాల్లో జిల్లా స్థాయిలో మంచి పేరున్నటువంటి కుటుంబం, ఆర్థికంగా బలమైన నేత. అద్దంకి నుంచి ఫ్యాక్షన్ని తరిమి ఆధునిక మార్పుకి శ్రీకారం చుట్టారు. ఈ 5 ఏళ్లలో మాస్ లీడర్గా కూడా గుర్తింపు తెచ్చుకున్నారు. గెలుపు ఆయన ఇంటి తలుపుకి తోరణమని ఇక్కడ ఒక నానుడి. 2021 అక్టోబర్లో టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు ఆయన పార్టీకి సంఘీభావంగా 500 వాహనాలతో నిలువెత్తు ధైర్యం దారి చేసుకుని ధర్మయుద్ధానికి బయలుదేరినట్టు వెళ్ళాడు. ఇక హనిమిరెడ్డి గారు పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు మండలం దొడ్లేరు గ్రామానికి చెందినటువంటి నేత. ఈయన పూర్తిగా అద్దంకికి నాన్ లోకల్. అద్దంకి నియోజకవర్గానికి చెందిన వైవి సుబ్బారెడ్డికి ఆప్తుడు మరియు వివిధ రాష్ట్రాల్లో ఆయన వ్యాపార భాగస్వామి అయిన కారణం చేత మరియు గత 2 దఫాలుగా పెదకూరపాడు లేదా వేరే నియోజకవర్గాల నుంచి వైసీపీ టికెట్ ఆశిస్తున్న కారణంగానూ 2016లో పెదకూరపాడు ఇన్ఛార్జిగా స్థానిక ఎన్నికలు బాగా పనిచేశాడు అనే పేరు వలన ఆయన్ని అద్దంకికి పంపడం జరిగింది. ఈయన కూడా ఆర్థికంగా బలమైన నేత. ఇంకా బాచిన కృష్ణ చైతన్య గారిని తొలగించి మరీ హనిమిరెడ్డిని ఇక్కడికి తీసుకురావడం వెనుకున్న వ్యూహం 2019లో పొన్నూరు మరియు చిలకలూరుపేటలలో వైసీపీ అనుసరించిన యాంటీ కమ్మ వ్యూహం. అంటే ఎక్కడైతే కమ్మ సామాజిక వర్గం ఓట్లు గణనీయంగా ఉంటాయో, రాజకీయంగా ఆధిపత్యం ఉంటుందో ఆ నియోజకవర్గంలో వేరే సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థిని తీసుకుని వచ్చి కులాల మధ్య చిచ్చు పెట్టి తక్కిన అన్ని కులాలను కమ్మ సామాజిక వర్గానికి వ్యతిరేకంగా మార్చి ఆ ఓట్లన్నిటినీ తన అభ్యర్థి వైపు మరల్చుకునే వ్యూహం. కానీ అది అద్దంకిలో పనిచేసే అవకాశం లేదు. ఎందుకంటే అలాంటి వ్యూహాలు పారాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద తీవ్ర వ్యతిరేకత ఉండాలి, లేదా ప్రజల్లో వేరే వారికి అవకాశం ఇద్దాం అనే ఆలోచనైనా ఉండాలి. లేకుంటే సొంత పార్టీలోనో లేక వేరే చోటనో కొన్ని వర్గాలలో అయినా అసంతృప్తి ఉండాలి. కానీ అవేవీ గొట్టిపాటి మీద లేవు సరికదా, ఆయన్ని వైసీపీ ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి చేసినటువంటి ప్రయత్నాల వలన, ఆయన మీద పెట్టినటువంటి పలు కేసుల వలన ప్రజల్లో ఆయనకి విపరీతమైన సింపతి పెరిగింది. అంతేకాకుండా ఈ 5 ఏళ్లలో రవికుమార్ ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్లారు. రాష్ట్రమంతా వైసీపీకి ఎక్కువ మొత్తంలో మద్దతుగా ఉన్న దళితులు కూడా అద్దంకిలో రవికుమార్ పైన ఇప్పుడిప్పుడే అభిమానం పెంచుకుంటున్నారు అంటే మీరు అర్థం చేసుకోండి ఆయన ఏ స్థాయిలో ప్రజాదరణ ఉంది అనేది. అంతేకాకుండా నెల క్రితం సంతమాగులూరు మండల నాయకుడు అట్ల చినవెంకటరెడ్డి టీడీపీలో చేరడం, తరువాత ఇంతకాలం వైసీపీ కోసం తన శాయశక్తులా పనిచేసి చివరి నిమిషంలో టికెట్ రాని కృష్ణ చైతన్య కూడా టీడీపీకి దగ్గరవడం, వారి తండ్రి బాచిన చెంచుగరటయ్య గారికున్న 4 సార్లు ఎమ్మెల్యేగా చేసిన అనుభవం, వాళ్ళని వైసీపీ తీవ్రంగా అవమానించి బయటికి పంపింది అని బాచిన వర్గంలో ఉన్న అసంతృప్తి, ఆది నుంచి అద్దంకిలో వైసీపీ కన్నా టీడీపీకే సంస్థాగతంగా బలం ఎక్కువగా ఉండడం, రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, టీడీపీలోకి భారీగా వస్తున్నటువంటి వలసలు, ఇవన్నీ కారణాలు కూడా గొట్టిపాటి రవికుమార్ గారికి అదనపు బలాన్ని చేకూర్చాయి. వీటన్నిటితో పాటు గొట్టిపాటి రవికుమార్ పోల్ మేనేజ్మెంట్ చేయడంలో దిట్ట. 2019లో రాష్ట్రంలోనే అత్యధికంగా అద్దంకిలో 91% పోలింగ్ నమోదైన తీరుని చూస్తేనే గొట్టిపాటి రాజకీయాల ఉడుంపట్టు మీకు అర్థమవుతుంది. ఇవన్నీ కారణాలతో వేరే వేరే సంస్థల నుంచి మరియు సొంతంగా ప్రజావాణి చేసిన సర్వేల విశ్లేషణల ఆధారంగా ఇక్కడ ప్రస్తుతం తెలుగుదేశం జనసేన కూటమికి 53% గాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 40% గాను, ఇతరులకి 2 నుంచి 3% గాను గెలుపు అవకాశాలు ఉన్నాయి. అంటే అద్దంకి చరిత్రలో మునుపెన్నడూ రాని విధంగా సుమారు 30,000 పైచిలుకు మెజారిటీతో వరుస విజయాల విక్రమార్కుడిగా రవికుమార్ గారు 5వసారి ఎమ్మెల్యేగా గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇలాంటి రాజకీయ విశ్లేషణల కోసం దయచేసి ప్రజావాణిని సబ్స్క్రైబ్ చేసుకోండి.